పిల్లలను కిడ్నాప్ చేయడానికి వచ్చిన దొంగ దేవరకద్ర మండలం లల్కోట ఎక్స్ రోడ్లో పట్టుకున్న స్థానికులు.
ఎవరైనా చుట్టూ ఉంటుంటే వెతకడానికి వచ్చిన
ఏం వెతకడానికి వచ్చినావు? పిల్ల వెతకడానికి వచ్చినావు కదా, చిన్నపిల్ల ఎత్తుకపోనికనే వచ్చినావు కదా నువ్వైతే. ఇప్పుడు నిజం చెప్పు, లేదనుకో సంపుతా చూడు. నిజం చెప్పినావు అనుకో ఊకని నీ నుంచి మంచిగా మీ ఇంటి దాకా పంపిస్తాం.
అడుగుతున్నాడు.
నిజం చెప్పు, నువ్వు పిల్ల ఎత్తుకపోయినకైతే వచ్చినావు కదా, ఆ? వచ్చినావు కదా, అదొకటి. మీ బావ దొంగనేనంట కదా, మీ బావ దొంగనా కాదా? మీ బావ స్టేషన్కి పోయినా గుద్దలా అది రాడేస్తారు చూడు, మళ్ళీ ముందే చెప్తాను, గుద్దలు రాడేసి తీస్తారు చూడు.
చెప్పు.
ఈడ మేము తీస్తాం మళ్ళా, ఈడ మేము మాది ఇంకా సపరేట్ ట్రీట్మెంట్ ఉంటుంది. నిజాన్ని పిల్లలు అయితే ఎత్తుకుపోయినకైతే వచ్చినావు కదా,
చెప్పురా.
అది.
ఎంతమంది ఎత్తుకుపోయినా? అందరం పనులు చేసుకుంటుంటే కొడుకు పిల్లలు ఎత్తుకోనికి వస్తారు. కాదు, పనులు చేసుకుని పోతే లంచోడుకులు ఇంట్లో కాడ వచ్చి పిల్లలు ఎత్తుకోనికి వస్తారా లంచోడుకులు?